హాయ్, హలో, నమస్తే, welcome to mana news. తుమ్మిళ్ల మోటార్ల ద్వారా సాగునీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే విజయుడు. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలి మండలంలోని తుమ్మిళ్ల లిఫ్టు మోటార్లను ఆన్ చేసి సాగునీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే విజయుడు.
ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తకపోతున్నాడు. మా సంసారం ఎట్టుంది?
ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయుడు మాట్లాడుతూ అలంపూర్ నియోజకవర్గంలో వర్షాలు కురవకపోవడంతో పంటలు ఎండుతున్నట్లు రైతులు ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డి, ఎమ్మెల్యే విజయుడు దృష్టికి తీసుకురావడంతో అధికారులతో మాట్లాడి సాగునీటిని విడుదల చేసినట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. రైతులకు ఏ కష్టం వచ్చినా నిత్యం అందుబాటులో ఉంటూ వారి సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే విజయుడు అన్నారు. గత వారం రోజుల క్రితమే తుమ్మిళ్ల లిఫ్ట్ ద్వారా సాగునీటి విడుదల చేయాల్సి ఉండగా భారతమాల పనులు వేగంగా కొనసాగుతున్నందున సాగునీరు విడుదల ఆలస్యమైనట్లు ఎమ్మెల్యే రైతులకు వివరించారు.
మా రైతు సార్ అంత రైతులు
ఈ కార్యక్రమంలో brs పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
గట్టి చెప్ప వాయిస్ చూపిస్తాం, గట్టి చెప్పండి గట్టిగా.
లా అండ్ ఆర్డర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము రిక్వెస్ట్ చేస్తున్నాం తప్ప మీ ప్రోటోకాల్ అక్కడిక్కడ మేము ఎప్పుడు వెళ్తే ఏం సార్ మీ ప్రోటోకాల్
దేని గురించి అంటే ఏ విషయంలో
రిక్వెస్ట్. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలో గ్రూప్లో ఉన్నప్పుడు
చెప్పండి సార్, చెప్పండి.
ఇంత ఎప్పుడు లేదు సార్ ఇంతవరకు.
అది లేదులే సార్, మాకు ఆ ప్రోటోకాల్ ఎప్పుడు లేదులే. ఇప్పుడు ఎందుకు ఎమ్మెల్యే సంవత్సరం ఎప్పుడు ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే ఎవరు కానిస్టేబుల్ రారు, ఎస్ఐ గారు రారు.
స్టార్టింగ్ నుంచి స్టార్టింగ్ కూడా సార్.
ఓడిపోయిన ఎమ్మెల్యే పోతున్నాడంటే ఎస్ఐ గారు పోతారు, కానిస్టేబుల్ పోతారు, అది వేరు.
సార్ ప్లీజ్ సార్, సార్ నేను ఎమ్మెల్యే సార్, నేను సార్ సార్ నేను ఎమ్మెల్యే కదా, నేను ప్రజలతో ఎదుర్కొబడ్డ మంచి వ్యక్తి.
కానీ మాకు లేదులే, ఎమ్మెల్యే గారికి లేదు అది.
నేను ప్రజలతో తీసుకువచ్చిన అసలు బతుకుమార్కే ఇస్తారా, ప్రొడక్షన్ మార్క్ ఇవ్వరా? ఎట్లా సార్ అది? అడుగు ఒక మీ ఉండరు అయినా మీ ఎస్ఐ ఉంటారు, మీ ఎస్ఐ అడగండి సార్. మీ ఎస్ఐ వచ్చాయమన్నా మీ సంతోషం ఉన్నాడు, నేను వస్తున్నా కార్లు దిగాడు.
ఆయన వస్తే మేము వస్తే ఆయన ముఖం చూసుకొని పోతాం.
ఏంది
ఆయన కోసం ఏమో పోతారు కార్లు, కానీ మా సార్ కోసం ఎప్పుడు రాలేదు.
లేదు సార్, డిఎస్పీ గారు కనీసం ఒక ఎమ్మెల్యే వచ్చాను, కానీ దిగాల కదా మీ ఎస్ఐ గారు, దిగాల లేదా? మీ గారు దిగాల కదా, దిగాడా అడగండి. మీ ఎస్ఐ వచ్చా, ఎస్ఐ కదా నమస్తే అవసరం లేదు సార్, ఎస్ఐ బాగున్నాడు సార్, నమస్తే నాకు గులాబీ అవసరం లేదు, ఎప్పుడు నాకు అవసరం లేదు అది సార్. ఇక్కడ సార్ నాకు సార్ నేను ఎందుకు సార్ బాగా చూస్తున్నాను, ప్రజలతో చూపడతాయి అది.
సిఐ.
సార్ ఒక్క ఏం లేదు సార్, మాకు యాక్చువల్ మీరు ప్రాబ్లమ్స్ అయితే ఇప్పటివరకు మాకు అంటే నేను వచ్చి ఒక 10 days 15 days అయింది.
sir. మీరు కాదు, ఉన్న సీఐలు పోయిన ఎస్ఐలు అందరూ కూడా సార్. నేను గెలిచి 7 నెలలైంది. ఈ మీ ఎస్ఐ ఎవరు ఏ ఒక్క పూట ఇప్పుడు సపోజ్ కుమార్ అడిగా సార్, ఆయన ఎవరైనా మీరు చెప్పండి. ఆయనకి ఎస్ఐ కానిస్టేబుల్ సిఐ ప్రొవిజన్ పోతే నా ఎమ్మెల్యే నాకు ఎట్లా మరి?
ఫోటోలతో సహా ఉన్నాయి సార్ మా దగ్గర ప్రూఫ్.
సార్ సార్ రాజేశ్వర ఒక మాట.
100% ఉన్నాయి సార్, 100% ఉన్నాయి. ఎందుకు ఇట్లా అయింది?
యాక్చువల్గా ఇన్సిడెంట్ రిపోర్ట్ అయిన తర్వాత ఫోర్స్ డిప్యూటీ చేశాం. ఈయన మానవపాడు ఎస్ఐ.
ఈ రోజు కాదు సార్, ఆర్టీఎస్ ఇచ్చినప్పుడు ఈ రోజు కాదు, ఆర్టీఎస్ ఇచ్చి పోయినాడు.
ఇప్పుడు కాదు సార్, సార్ సార్ ఇప్పుడు కాదు సార్. నేను కాన్స్టిట్యూషన్లో పోయినప్పుడు కూడా ప్రతి ఒక్క ఎస్ఐకి ప్రతి ఒక్కరికి ఇంట్రెస్ట్ ఇస్తా, ఒక్కరు రాకుండా అదే అదే సార్ ప్రజలకి తప్పుడు పట్టే సార్. ఆయన ప్రెస్ మీట్ ఇచ్చాడు, నీళ్ళు ఇస్తా నీళ్ళు పడతానని. నేను దీన్ని బంద్ చేసి ఇది తప్పు కదా, అది తప్పు పెట్టుకోదు నీళ్ళు వస్తలేదు కదా సార్. అంటే సార్ కాదు సార్, చిన్న సార్, చిన్న అది మేము వద్దంటే మేము చిన్న ఇసుకో సరే అవుతుంది అందుబాటు నేను మేము మా వాళ్ళు కానీ నేను పోయినా అడుగుతున్నామా లే కదా. రైతుల కోసం అది, రైతుల కోసం, అందరి కోసం, రైతుల కోసం, రైతు బాగుంటే మేము బాగుంటాము అంతేగాని మరి ఇది పని కదా సార్. ఈ రోజు ఈ రోజు నేను పొద్దున ఇస్తాను ఎందుకు?
ఫోన్ చేసే ఫోన్ ఎత్తకపోతే మా సంసారం ఎట్టుంది చూస్తున్నావు కదా ఈడ.
చెప్పారు బాగున్నారా?
మైపాల్ రెడ్డి ఇక్కడ ఉన్నాడు సార్. నాయ్ గారు, మా రఘురెడ్డి, అడిగప్ప, వెంకటేశ్వర్లు, వేణు,
ఇదంతా మా రైతులు సార్, అంత రైతులు, అంత రైతులు.
లక్ష్మీరెడ్డి, రామాపురం.
సార్
Law and order point of view మాకు
గట్టి చెప్ప, వాయిస్ చూపిస్తాం, గట్టి చెప్పండి గట్టిగా.
law and order point of view మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం తప్ప మీ ప్రోటోకాల్ అక్కడిక్కడ మేము ఎక్కువ వెనక్కి ఏం సార్.
దేని గురించి
మీ ప్రోటోకాల్ మేము ఎప్పుడు చేయాలి.
అంటే ఏ విషయంలో
రిక్వెస్ట్ ఇప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలో ఇట్లా గ్రూప్లో ఉన్నప్పుడు మీరు కొద్దిగా
చెప్పండి సార్, చెప్పండి.
కానిస్టేబుల్స్
ఇంత ఎప్పుడు లేదు సార్ ఇంతవరకు.
లోకల్ ప్రోగ్రామ్ సడన్గా ప్రోగ్రామ్కి వచ్చినారు సార్.
అది లేదులే సార్, మాకు ఆ ప్రోటోకాల్ ఎప్పుడు లేదులే.
స్టార్టింగ్ నుంచి
ఇప్పుడు ఎమ్మెల్యే సంవత్సరం ఎప్పుడు ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే ఎవరు కానిస్టేబుల్ రారు, ఎస్ఐ గారు రారు. ఓడిపోయిన ఎమ్మెల్యే పోతున్నాడంటే ఎస్ఐ గారు పోతారు, కానిస్టేబుల్ పోతారు, అది వేరు.
సార్ ప్లీజ్ సార్, సార్ నేను ఎమ్మెల్యే సార్, నేను సార్ సార్ నేను ఎమ్మెల్యే సార్, నేను ప్రజలతో ఎదుర్కోబడ్డ మంచి వ్యక్తి.
అని మాకు లేదులే, ఎమ్మెల్యే గారికి లేదు అది.
నేను ప్రజలతో తీసుకువచ్చిన అసలు బతుకుమార్కే ఇస్తారా, ప్రొడక్షన్ మార్క్ ఇవ్వరా? ఎట్లా సార్ అది? అడుగు ఒక మీ ఉండరు అయినా మీ ఎస్ఐ ఉండరు, మీ ఎస్ఐ అడగండి సార్. ఒక ఎస్ఐ వచ్చాయమన్నా మీ సంతోష్ ఉన్నాడు, నేను వస్తున్నా కార్లు దిగాడు.
ఆయన వస్తే మేము వస్తే ఆయన ముఖం చూసుకొని పోతాం.
అది ఏంది
ఆయన కోసం మేము పోతారు కార్లు కానీ మా సార్ కోసం ఎప్పుడు రాలేదు.
లేదు సార్. డిఎస్పీ గారు కనీసం ఒక ఎమ్మెల్యే వచ్చాను, కానీ దిగాల కదా మీ ఎస్ఐ గారు, దిగాలా లేదా? మీ ఎస్ఐ గారు దిగాల కదా, దిగాడా అడగండి. మీ ఎస్ఐ వచ్చా, ఎస్ఐ కదా సార్, నమస్తే అవసరం లేదు సార్, ఎస్ఐ సార్ బాగున్నాడు సార్, నమస్తే పెట్టడానికి నాకు గులాబీ అవసరం లేదు, ఎప్పుడు నాకు అవసరం లేదు అది సార్. సార్ నాకు సార్ నేను ఎందుకు సార్ బాగా చూస్తున్నాను, ప్రజలతో వచ్చి అది
డిఎస్పీ నేను పెట్టలేదు సార్.
సార్ ఒక్క ఏం లేదు సార్, మాకు యాక్చువల్ మీ ప్రోగ్రామ్స్ అయితే మాకు అంటే నేను వచ్చి ఒక 10 days 15 days అయింది.
sir. మీరు కాదు, ఉన్న సీఐలు పోయిన ఎస్ఐలు అందరూ కూడా సార్. నేను తెచ్చి 7 నెలలైంది. ఈ మీ ఎస్ఐ ఎవరు ఏ కప్పుక పోటగా ఇప్పుడు సార్, ఇప్పుడు సంపత్ కుమార్ అడిగా సార్, ఆయన ఎవరైనా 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 మీరు చెప్పండి. ఆయనకి ఎస్ఐ కానిస్టేబుల్ సిఐ ప్రొఫెషన్ పోతే నా ఎమ్మెల్యే నాకు ఎట్లా మరి?
ఫోటోలతో సహా ఉన్నాయి సార్ మా దగ్గర ప్రూఫ్లు.
సార్ సార్ రాజేశ్వర
100% ఉన్నాయి సార్, 100% ఉన్నాయి.
ఒక చెప్పారు
ఒక మాట.
ఎందుకు ఇట్లా అయింది?
యాక్చువల్గా ఇన్సిడెంట్ రిపోర్ట్ అయిన తర్వాత ఫోర్స్ డిప్యూటీ చేశాం. ఈయన మనోపాడు ఎస్ఐ.
ఈ రోజు కాదు సార్, ఆర్టీఎస్ ఇచ్చినప్పుడు ఈ రోజు కాదు, ఆర్టీఎస్ ఇచ్చిన పోయినాడు.
ఇప్పుడు కాదు సార్, సార్ సార్ ఇప్పుడు కాదు సార్, నేను కాన్స్టిట్యూషన్లో పోయినప్పుడు కూడా ప్రతి ఒక్క ఎస్ఐకి ప్రతి ఒక్కరికి ఇచ్చేసి ఇస్తా, ఒక్కరు రాకుండా అదే అదే సార్ ప్రజలకి తప్పుదో పట్టేది సార్. ఆయన ప్రెస్ మీట్ ఇచ్చాడు, నీళ్ళు ఇస్తా నీళ్ళు పడతానని. నేను నీళ్ళు ఇస్తే బంద్ చేసి ఇది తప్పు కదా, అది తప్పు పెట్టి నీళ్ళు వస్తుంది కదా సార్. అంటే సార్ అది సార్ సింధూరు సార్, సింధూరి అది మేము వద్దంటే సింధూరు ఇసుకో సరే అవుతుంది అందుబాటు నేను మేము మా వాళ్ళు కానీ నేను పోయినా అడుగుతున్నామా లే కదా. రైతుల కోసం అది, రైతుల కోసం, అందరి కోసం, రైతుల కోసం, రైతు బాగుంటే మేము బాగుంటాము అంతేగాని మరి ఇది పడదు కదా సార్. ఈ రోజు ఆడ